పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటే ఓవరాల్ 2025 మొత్తంలో కన్యా రాశి వారికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం తెలుసుకుందాం. ప్రధానంగా కన్యా రాశి వారికి అంటే 2025వ సంవత్సరానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటంటే ఈ సంవత్సరంలో ప్రధానమైనటువంటి 4 గ్రహాలు కూడా వాటి యొక్క రాశి మార్పు జరుగుతున్నది. గురుడు నుంచి మొదలు పెడదాం. ప్రధాన గ్రహాలు ఏంటంటే గురుడు, శని, రాహువు, కేతువు. దేవగురువు అయినటువంటి బృహస్పతి అంటే మీ కన్యా రాశి వారికి చతుర్థ సప్తమ స్థానాధిపతి అయినటువంటి గురుడు ప్రస్తుతం ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే మీ జన్మరాశికి 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. ప్రస్తుతం కూడా కన్యా రాశి వారికి గురుబలం బ్రహ్మాండంగా ఉంది. అంటే గురువు యొక్క కారణం చేత కన్యా రాశి వారు అన్ని శుభ ఫలితాలు పొందుతున్నారు. 2025వ సంవత్సరం మే 14వ తేదీ వరకు, మే 14వ తేదీ రాత్రి 10:34 వరకు కూడా గురుడు మీ జన్మరాశికి 9వ స్థానంలో భాగ్యస్థానంలో ఉంటాడు. అంటే 2025 మే 14వ తేదీ ఉదయం రాత్రి 10:34 వరకు కూడా కన్యా రాశి వారు చాలా బ్రహ్మాండమైనటువంటి స్థితి కలుగుతుంది. 9వ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలతలు పెరుగుతాయి. సమస్యలు ఏమైనా కలిగినప్పుడు చాకచక్యంగా వాటి నుంచి తప్పించుకోవటం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఉద్యోగ వ్యాపార విషయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఎవరైతే కన్యారాశిలో జన్మించినటువంటి వారు స్థిరమైనటువంటి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు లేదా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు, అటువంటి వారికి ఈ మే 14వ తేదీ వరకు కూడా చాలా అనుకూలమైనటువంటి విషయం, అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ముఖ్యంగా గురుడి యొక్క సంచారం 2025వ సంవత్సరంలో ఏ రాశుల్లో ఉన్నది అంటే కన్యా రాశి వారికి 9, 10, 11 స్థానాల్లో సంచరిస్తున్నాడు. 9వ స్థానం భాగ్యస్థానం, 10వ స్థానం కర్మస్థానం, 11వ స్థానం లాభస్థానం. అసలు ఒక సంవత్సరంలో గురుడు 3 స్థానాల్లో సంచరించడం అనేది కొంచెం అరుదుగా జరిగే సంఘటన అనే చెప్పాలి. అయితే మే 14వ తేదీ వరకు 9వ స్థానంలో సంచరించినటువంటి గురుడు మే 14వ తేదీ రాత్రి 10:34 మీ జన్మరాశికి దశమ స్థానమైనటువంటి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు.
గురుడు మిథున రాశిలో ప్రవేశించినప్పుడు Kanya rasi వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సంకల్ప బలం పెరుగుతుంది, అన్నిటికంటే ప్రధానంగా దైవ బలం పెరుగుతుంది. ధర్మబద్ధంగా చేసేటటువంటి ఎలాంటి పనైనా సరే సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సప్తమాధిపతి దశమ స్థానంలోకి వచ్చాడు. దశమ స్థానంలో నుండి మీ జన్మరాశికి ద్వితీయ స్థానాన్ని, కుటుంబ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. కాబట్టి అవివాహితులకు వివాహ యోగం కూడా కలుగుతుంది. ఈ మిథున రాశిలో సంచరించేటటువంటి గురుడు అక్టోబర్ 18వ తేదీన మీ రాశికి లాభస్థానమైన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. కర్కాటక రాశిలో ఒక 47-48 రోజులు ఉంటాడు, 48 డేస్ ఉంటాడు. అంటే డిసెంబర్ 5వ తేదీ వరకు లాభస్థానంలో ఉంటాడు. లాభస్థానంలో సంచరించేటటువంటి సమయంలో కూడా Kanya rasi వారికి యోగాన్నే కలిగిస్తాడు, వ్యాపారపరమైన లాభాన్ని కలిగిస్తాడు. బ్యాంకింగ్ సెక్టార్లో పనిచేసేటటువంటి వారికి, ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి, వడ్డీ వ్యాపారం చేసేటటువంటి వారికి చాలా యోగాన్ని ఇస్తాడు. అడ్వకేట్స్కి, టెక్స్టైల్ బిజినెస్లో ఉన్నటువంటి వారికి, అలానే ఈ స్టేషనరీ బిజినెస్లో ఉన్నటువంటి వారికి కూడా యోగాన్ని ఇస్తాడు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలత కలిగిస్తాడు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలత కలిగిస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే గురుడు మీ జన్మరాశికి 9, 10, 11 స్థానాలలో సంచరించేటప్పుడు గురుమూలకమైనటువంటి సంపూర్ణమైనటువంటి అనుకూలత Kanya rasi వారికి కలగబోతుంది. సప్తమాధిపతి 9, 10, 11 స్థానాలలో సంచరించేటప్పుడు జీవిత భాగస్వామితో కూడా దృఢమైనటువంటి బంధాన్ని కలిగిస్తాడు. ప్రేమ వివాహం జరిగేటటువంటి విధంగా చేస్తాడు. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అంటే గురుమూలకంగా Kanya rasi వారు గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఆ తర్వాత ప్రధాన గ్రహం ఏమిటంటే శని. శని భగవానుడు ప్రస్తుతం మీ జన్మరాశికి ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. 2025వ సంవత్సరం మార్చి 29వ తేదీ ఉదయం, మార్చి 29వ తేదీ రాత్రి 9:44 మీ జన్మరాశికి సప్తమ స్థానంలోకి ఈ శని ప్రవేశిస్తాడు. సప్తమ స్థానంలో శని ప్రవేశించినటువంటి వెంటనే ఈ Kanya rasi వారికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. చేసేటటువంటి పనులలో స్పీడ్ అనేటటువంటిది పెరుగుతుంది, వేగం పెరుగుతుంది. నిర్ణయాలు అనేటటువంటివి చాలా బ్రహ్మాండంగా తీసుకోగలుగుతారు. ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దాన్ని అమలు చేయటం, దాని వలన సత్ఫలితాలు పొందేటటువంటి విధంగా ఉంటుంది.
ఈ శని సప్తమ స్థానంలోకి వచ్చినప్పుడు రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారు అందరికంటే గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఊహించినటువంటి విధంగా పదవులు రావటం కానీ, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్స్ రావటం కానీ, ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారు దానికంటే పెద్ద పొజిషన్కి వెళ్ళటం కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసేటటువంటి వారు ఆ పర్మనెంట్ అవ్వటం కానీ, అంటే అనేక రకాలైనటువంటి విధంగా స్థిరమైనటువంటి సంపాదన, ఉన్నతమైనటువంటి స్థితి, పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా సప్తమ స్థానంలో సంచరించేటటువంటి శని భగవానుడి యొక్క కారణం చేత Kanya rasi వారికి కలుగుతాయి. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏంటంటే అవకాశాల వెల్లువ Kanya rasi వారికి కలుగుతుంది. దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడులు కూడా బాగా కలిసి వస్తాయి. విదేశీ వాణిజ్యానికి సంబంధించినటువంటి విషయాలలో మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ప్రధానమైనటువంటి గ్రహాలు ఏమిటంటే రాహువు మరియు కేతువు. ప్రస్తుతం రాహువు ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే మీ జన్మరాశికి వచ్చేటప్పటికీ ప్రస్తుతం సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. కానీ 2025 మే 20వ తేదీన మీ జన్మరాశికి 6వ స్థానంలోకి వస్తాడు. 6వ స్థానంలో రాహువు యొక్క ప్రవేశం కనుక జరిగితే 12వ స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది. 6వ స్థానంలోకి రాహువు ప్రవేశించినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ 6వ స్థానంలోకి రాహువు వచ్చినప్పుడు ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతుంది, ఆకస్మికమైనటువంటి ధనయోగం కలుగుతుంది, శత్రు నిర్మూలనం జరుగుతుంది, శత్రువుల మీద పైచేయి సాధించగలుగుతూ ఉంటారు. కానీ స్వల్పమైనటువంటి స్కిన్ డిసీజెస్ కానీ, స్కిన్ ఎలర్జీస్ కానీ, చర్మ సంబంధమైనటువంటి సమస్యలు కానీ ఇటువంటివి కలుగుతూ ఉంటాయి 6వ స్థానంలోకి. ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా 6వ స్థానంలోకి రాహు ప్రవేశించినప్పుడు స్త్రీలకు కొన్ని రకాలైనటువంటి ఆ ఋతుక్రమానికి సంబంధించిన సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. అది 6వ స్థానంలో రాహు వచ్చినప్పుడు సహజంగా ఈ సమస్య కలుగుతుంది. ఇటువంటి విషయాల్లో సొంత వైద్యాలు చేయకుండా మంచి ఆ వైద్యుల యొక్క సూచనలు సలహాలు తీసుకోవటం మంచిది. ఎందుకంటే రాబోయేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనకి ఇప్పుడు తెలుస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవటం అనేటటువంటిది కూడా ప్రధానంగా మంచిది. 6వ స్థానంలో రాహు వచ్చినప్పుడు కొద్దిగా ఈ పొట్టకు సంబంధించినటువంటి అంటే ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు కలిగించడం కానీ, ఇన్ఫెక్షన్స్ కలిగించడం కానీ జరుగుతూ ఉంటాయి. కానీ 6వ స్థానంలో రాహు వచ్చినప్పుడు కోర్టు సమస్యలు, కోర్టు పరంగా ఎవరైతే ఇప్పటి వరకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారో లేదా కోర్టు కేసులతో ఇబ్బందులు చిక్కుకుని ఉన్నారో అటువంటి వారికి ఆ సమస్యలన్నీ కూడా చక్కగా తొలగిపోతాయని చెప్పాలి. అంటే కోర్టు కేసులలో మంచి విజయాన్ని కూడా పొందుతూ ఉంటారు. అలానే 12వ స్థానంలోకి కేతు వస్తాడు. కేతువు అంటేనే మోక్షకారకుడు. 12వ స్థానం మోక్షస్థానం. మోక్షకారకుడైనటువంటి కేతువు మోక్షస్థానంలోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే దాదాపుగా ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, భక్తిభావం పెరుగుతుంది. ఎక్కువగా తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు, దైవ దర్శనం చేస్తూ ఉంటారు, నదీ స్నానాలు చేస్తూ ఉంటారు. మీరు చేసేటటువంటి ఈ పూజలు కానీ, ఆధ్యాత్మిక చింతన కానీ, లేదా ఎదుటివారికి చేసేటటువంటి సహాయాలు కానీ మీలో మీ యొక్క దైవ బలాన్ని పెంచుతాయి, ప్రతికూలతను తగ్గిస్తూ ఉంటాయి, గొప్ప గొప్ప ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అంటే దేని మీద కూడా ఎక్కువగా ఆశ పెంచుకోరు. వస్తే మంచిది, రాకపోయినా పెద్ద ఇబ్బంది ఏం లేదు, చక్కగా హాయిగా ఆనందంగా ఉన్నాను అంటే అత్యాశ అనేటటువంటిది కేతువు ఇవ్వడు. అత్యాశకు చాలా దూరంగా ఉంటారు. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఎవరైతే అత్యాశకు పోయి అంటే ధనం అక్రమ మార్గాలలో కానీ తొందరగా కానీ ధనాన్ని సంపాదించాలనేటటువంటి కోరికతోటి లాటరీల్లో కానీ బెట్టింగ్స్లో కానీ వీటిట్లో పెడుతూ ఉంటారో అటువంటి వారికి తీవ్రమైనటువంటి నష్టం కూడా కలిగేటటువంటి అవకాశం అనేటటువంటిది ఇక్కడ ఈ కన్యా రాశి వారికి కనిపిస్తుంది. ఓవరాల్గా కనుక తీసుకుంటే కన్యా రాశి వారికి దాదాపుగా 85% ఉత్తమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే సప్తమంలో సంచరించే శని కానీ, 9, 10, 11 స్థానాలలో సంచరించేటటువంటి గురుడు కానీ, 6వ స్థానంలో సంచరించే రాహువు కానీ, 12వ స్థానంలో సంచరించే కేతువు కానీ, ఎక్కడా కూడా అన్ని గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి కారణం చేత ప్రతికూలత లేవు. ఇంత గొప్ప ఫలితాలు కన్యా రాశి వారికి ఈ సంవత్సరం రావటం నిజంగా అదృష్టం అనే చెప్పాలి. కానీ వ్యక్తిగత జాతకంలో కూడా ఇలాంటి దోషాలు లేకపోతే ఈ ఫలితాలు ఈ సంవత్సరం అంతా అనుభవిస్తారు. వ్యక్తిగత జాతకంలో దోషం ఉన్నప్పుడు ఒకసారి మీ వ్యక్తిగత జాతకానికి సంబంధించిన దోష నివారణ చేయించుకొని, అంటే జాతక పరిశీలన చేయించుకొని దోష నివారణ చేయించుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా గొప్ప ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇవి కన్యా రాశి వారికి సంబంధించిన ఫలితాలు. శుభం.